కత్తెర గుర్తుకే, కైత హనుమారెడ్డి గారి కైత గుర్తుకే, కైత హనుమారెడ్డి గారి కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి.
చెప్పండి.
వేలేరు గ్రామ పంచాయతీలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వేలేరు పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ సర్పంచ్గా కైత హనుమారెడ్డి గారు పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా శాలపల్లి నుంచి కూడా రాజు సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ముఖ్యంగా వేలేరు గ్రామ ప్రజలకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈరోజు ఏది కూడా గ్రామాలలో అభివృద్ధి కావాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులు, నరేంద్ర మోడీ గారి నిధుల ద్వారానే, 14th finance, 15th finance కింద నిధులతోనే. ఇలా ఈరోజు అర్జెంటుగా రేవంత్ రెడ్డి ఎన్నికలు పెట్టడానికి కారణం ఏంటంటే 3000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏదైనా నిధులను నేరుగా సర్పంచ్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి, సర్పంచ్ ఎన్నికలు పెండింగ్ ఉన్నాయి కాబట్టి 3000 కోట్లు రావాలంటే సర్పంచ్ ఎన్నికలు పెట్టాలి. కాబట్టి దానిలో తొందరలో భాగంగానే ఈరోజు ఎన్నికలు పెట్టిండు తప్పితే, ఇక్కడ నేను చెప్పేది ప్రజలందరికీ కూడా ఇలా బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఇలా అవుతాయి. ముఖ్యంగా ఇలా గ్రామాలలో రోడ్లు కానీ, అదేవిధంగా రైతు వేదికలు కానీ, శ్మశాన వాటికలు కానీ, నర్సరీలు కానీ, లైటింగ్, హైమాస్ లైటింగ్ కానీ, ఇలా ప్రతి ఒక్క డెవలప్మెంటు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అవుతున్నది. అది తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మోడీ గారు కూడా సర్పంచ్ గారికి నేరుగా అకౌంట్లకు వస్తున్నాయి కాబట్టి అట్లా సర్పంచ్ చేయడానికి అవకాశం ఉన్నది. అదే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక హయాంలో రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటేనైతే వాళ్ళు ఏమి ఫండు పెట్టకుండా కాలయాపన చేసి గ్రామాలు అదే విధంగా ఉండే. ఇలా గ్రామాలన్నిట్లలో రోడ్లు ఉండి అదేవిధంగా హైమాస్ లైట్లు ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇలా నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు కాబట్టి డెవలప్ అవుతున్నది. ఇదే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏ విధంగా ఉన్నదో మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యడానికి ముందు ఎన్ని వాగ్దానాలు చేసిండు, 6 గ్యారెంటీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు. ఏ ఒక్క హామీ నెరవేరింది? ఇవాళ ఎక్కడన్నా ఒక్కరికి అవుతున్నాయా? ఇవాళ పెన్షన్లు అన్నాడు, ఎక్కడ వస్తున్నాయా? అదేవిధంగా పెళ్ళైతే తులం బంగారం అన్నాడు, ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? చెప్పేటి కూడా అబద్ధాలు. ఇలా రేషన్ బియ్యం, సన్న బియ్యం ఏదైతే కేంద్రమే ఇలా ఫ్రీగా ఇస్తున్నది, 5 కిలోల బియ్యం కేంద్రం ఇస్తే 1 కిలో బియ్యం మాత్రమే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అది ఏ విధంగా చెప్తున్నారు అబద్ధాలు చెప్పుకుంటూ. అంటే మేమేమి సన్న బియ్యం ఇస్తాను, రేవంత్ రెడ్డే సన్న బియ్యం ఇస్తాను అంటే ఇలా రేవంత్ రెడ్డి కేవలం అబద్ధాలు చెప్పుకుంటూ చెప్తున్నాడు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి చేసింది లేదు. ఇలా రేవంత్ రెడ్డి ఇంకా జరగబోయే 3 ఏళ్ళు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఈ గ్రామ పంచాయతీల అభివృద్ధి అవుతుంది తప్పితే ఇంకెక్కడ కాదు. ఆయనే చెప్పిండు నేరుగా, అప్పులమయం అయిపోయింది, నేను ఏం చేయలేను, నన్ను కోత్తొత్తాయా, నా దగ్గర లేవు, నేను ఏం చేయలేనని. అంటే ఈ అప్పులమయమైంది తెలియదా? ఇంకా ఎన్ని రోజులు ఇంకా ఈ 3 ఏళ్ళు ఇదే విధంగా కాలయాపన మోసం చేస్తాడు. కాబట్టి వేలేరు గ్రామ ప్రజలకు నేను మీ ద్వారా నేను విన్నవించేది ఒక్కటే, ఇలా కేంద్ర ప్రభుత్వం ద్వారా అవుతాయి కాబట్టి మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఇలా మా మోడీ గారి నిధులతో అభివృద్ధి చేస్తాం కాబట్టి హనుమారెడ్డి గారి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా శాలపల్లి నుంచి కూడా రాజు సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, నరేంద్ర మోడీ గారు నీతిగా నిజాయితీగా అభివృద్ధి లక్ష్యంగా ఏ విధంగా పనిచేస్తున్నాడో అదేవిధంగా ఈ గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడి పనిచేస్తామని మీ ద్వారా వారిని విన్నవించుకుంటున్నాం. ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజల ఆదరణ, నేను ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ఒకప్పటికి ఇప్పుడు చూసినట్టయితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అంటే రైతులకు కూడా 6-6 వేలు వేస్తున్నాడు, ఇలా నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు అనేది ప్రజలకు అవగాహన వచ్చింది. అదేవిధంగా కొత్తకొండల కానీ, రసూల్పల్లి కానీ, భీమదేవరపల్లి కానీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ద్వారా అభివృద్ధి అయితేనే అక్కడ గెలిపించిండ్రు. అక్కడైతే ఎట్లయితే గెలిపించిండ్రో ఇక్కడ కూడా గెలిపించినట్టయితే ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కట్టుబడి పనిచేస్తాం. కాబట్టి దయచేసి ప్రజలందరికీ విన్నవిస్తున్నా, గెలిపించాలని, గెలిపిస్తే తప్పకుండా అభివృద్ధి చేస్తామని కూడా హామీ ఇస్తాం.
గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. మోడీ గారి ఆశయంతో నేను, మోడీ గారి స్ఫూర్తితో ఈ బీజేపీలోకి రావడం జరిగింది. ఈ ఏ ఫండ్స్ వచ్చినా కూడా గ్రామాభివృద్ధి కొరకే చేస్తున్నాడు. సన్న బియ్యం ఇచ్చినా కూడా, లేకపోతే శ్మశాన వాటికలు కట్టించినా, లేకపోతే రైతు వేదికలు కట్టించినా, ఇందిరా ఆవాస్ యోజన ఇచ్చినా కూడా ఇవన్నీ అక్కడి నుంచి వచ్చేటియే. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ డబ్బుకు మద్యానికి లొంగిపోకుండా స్వచ్ఛందంగా ఓటేసి మా గ్రామాభివృద్ధి సహకరించాలని నా యొక్క విజ్ఞప్తి, ప్రార్థన. కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తు.